తెలుగు కవితలు, రచనలు రాసేవారి సంఖ్య క్రమంగా తగ్గుతోంది. ఈ నేపథ్యంలో కొంతమంది యువ కవులు అవకాశాలు కల్పిస్తే తమ భావాలు, కవితలు అందరితో పంచుకునేందుకు సిద్ధంగా ఉన్నామని చెబుతున్నారు. విజయవాడ పిబి సిద్ధార్థ కళాశాలలో యువ కవి సమ్మేళనం జరిగింది. ఈ సమ్మేళనంలో వివిధ విద్యాసంస్థల నుంచి విద్యార్థులు, అధ్యాపకులు పాల్గొని తమ భావాలను, కవితలను పంచుకున్నారు. కవి సమ్మేళనంలో పాల్గొన్న వారందరికీ నిర్వాహకులు బహుమతులు, జ్ఞాపికలు అందజేసి సత్కరించారు. భవిష్యత్లోనూ అనేక రచనలు చేసి, కవితలు రాసి ప్రజల్లో చైతన్యం నింపుతామంటున్న యువ కవులతో మా ప్రతినిధి కనకారావు ముఖాముఖి.
కలం కదిలిస్తుంది, కలం నుంచి జాలువారే అక్షరం నిద్రపోతున్న సమాజాన్ని మేలుకొల్పుతుంది. దీనికి కొంతమంది యువ కవులు అనేక రచనలు చేసి ప్రజల్ని చైతన్యపరుస్తున్నారు. ఈ తరుణంలో విజయవాడలోని పివి సిద్ధార్థ కళాశాల ఆడిటోరియంలో జరిగిన యువకవి సమ్మేళనానికి వాళ్ళందరూ వచ్చి వాళ్ళ అభిప్రాయాలను ప్రజలు, విద్యార్థులతో పంచుకున్నారు. భవిష్యత్ తరాలకి వాళ్ళకు వెలుగు మార్గాన్ని చూపించేందుకు వాళ్ళు ఎలాంటి కృషి చేస్తున్నారు ఏంటంటే వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ప్రధానంగా ఈ తెలుగులో కవులు సంఖ్య క్రమంగా తగ్గుతుంది. ఈ తరుణంలో మీరు తెలుగుని ఎంచుకోవడానికి అలాగే కవి కవిత్వం రాయడానికి ఏంటి కారణం?
కవితలు అసలు సాహిత్యం అంటే ఏంటో కూడా ఇప్పుడు సొసైటీకి తెలియదు. ఎక్కువ సోషల్ మీడియాలో పోస్టులు చేయడం తప్ప మనకి ఏది వచ్చినా కూడా దాన్ని అక్షర అక్షర రూపంలో పెట్టి చూపిస్తే కనుక ఎదుటి వాళ్ళకి మనం ఇన్స్పైర్ చేయగలుగుతాము. సో నాకు శ్రీశ్రీ గారి వల్ల కవిత మీద ఎక్కువ ఇష్టం పెరిగింది. ఇలాంటి ఎంతోమంది కవులు వాళ్ళు ఎలా అభివృద్ధి చెందాలి, ఇలాంటి ప్రోగ్రామ్స్ వీళ్ళందరి కవితల్ని చూడడం వల్ల నాకు చాలా హ్యాపీనెస్ అనిపించింది.
ఉన్నత చదువులు చదువుకుని కూడా మీరు ఈ కవితా రంగంలోకి రావాలని, ప్రధానంగా తెలుగు కవితా రంగంలో రాణించాలనేసి అనుకుంటున్నారు. మీకు ఎందుకు ఏంటి స్ఫూర్తి?
ముందుగా కవిత అంటే భావ వ్యక్తన. భావ వ్యక్తనకి చాలా ముఖ్యమైనది భాష. కాబట్టి ఆ భాష నా తెలుగు భాష కావాలని నేను అనుకున్నాను. నేను సమాజాన్ని అడగాలనుకుంటున్న ప్రశ్నలు కానీ సమాజంలో వస్తున్న మార్పులు, రావాల్సిన మార్పుల్ని గుర్తిస్తూ నా తెలుగు భాషలో నా తెలుగు ప్రజలతో నేను ఇంకా మరింత అనుభవాన్ని, ఇంకా అనుబంధాన్ని పెంచుకోవాలని నేను ఈ తెలుగు భాషను ఎంచుకున్నాను. ఈ అంధకారమే చీరగా కట్టి, కటిక చీకటినే కాటుకగా దిద్ది, లేస్తోంది ఓ మహిళ, ఓ మగాడా కాచుకో.
సార్ చెప్పండి, మీరు కూడా ఈ కవిత పోటీల్లో పాల్గొని మీ భావాలను వ్యక్తపరిచారు. కొత్త కవులు వచ్చే వాళ్ళ సంఖ్య కూడా క్రమంగా తగ్గుతుంది. ఈ తరుణంలో మీరేమంటారు?
కవిత్వం అనేది సామాన్యుల భాషలో ఉండాలి, సామాన్యుల కోసం ఉండాలి. అట్లాగే అనేక మంది అంటే సాహిత్యం అంటే కొంతమంది తెలియని పదాలు రాయటం కాదు, అవి మనకు అర్థమయ్యే భాషలోనే తెలుగు కవిత్వాన్ని రాసుకుంటా ముందుకెళ్ళొచ్చు. ఇప్పుడు ఈరోజు వచ్చి ఇక్కడ ఉన్నటువంటి యువకులందరూ కూడా వారి వారి అంశాలపై ఒక చక్కని కవిత్వాన్ని వినిపించారు, ఆలపించారు. అందు అది ప్రజల కవిత్వం అంటేనే ప్రజల భాషలో రాసేది ప్రజల కవిత్వం. అందుకే తెలుగులో కూడా అది మట్టి భాషలో ఉన్నటువంటి కవిత్వం అని నేను చెప్తాను.
మాతృభాష అంటే ప్రేమ మాకు. ఒక మామూలు కవిత్వం చదవడం ఎంతమందికి వచ్చి ఈ రోజుల్లో చాలా తక్కువ మందికి వస్తుంది. ఇలాంటి ప్రోగ్రాంలు కండక్ట్ చేసి మాలాంటి వాళ్ళు కూడా ఇంట్రెస్ట్ చూపించి చేయడం వల్ల ఇంకా మాతృభాష మీద మిగతా వాళ్ళు కూడా అవగాహన పెరిగి ఇంకా పార్టిసిపేట్ ఎక్కువ చేస్తారని చెప్పి అంతే.
భవిష్యత్తులో కళా ఈ కవితా రంగాన్ని అభివృద్ధి చేసేందుకు, మరిన్ని కవితలు రాసేందుకు మీరు ఎలాంటి కృషి చేస్తారు?
మనిషి ఏదైనా సమాజానికి వ్యక్తపరచాలి అంటే వాళ్ళ భావాలు కవిత రూపంలో అయితేనే సాధ్యమవుతుందని నేను నమ్ముతాను. యువతని కవితా రంగంలో వైపు నడిపించడానికి ఇలాంటి కార్యక్రమాలు చాలా ఉపయోగపడతాయి.
మీరు ఒక తెలుగు టీచర్గా కూడా ఉన్నారు. దీని ఈ సందర్భంలో తెలుగు భాష అభివృద్ధి కోసం, అలాగే మరింత మందిని తెలుగు ప్రేమికు తెలుగు భాషను ప్రేమించే విధంగా కవుల్ని, కళాకారుల్ని, రచయితలను తయారు చేయడానికి మీరు ఎలాంటి కృషి చేస్తారు?
తప్పకుండా మాతృభాషలో ఇటువంటి కళాశాలలు అవన్నీ కూడా ప్రోత్సహించాలి, మాతృభాషలో తమ కవితలు రాసే విధంగా. ఎందుకంటే దాంట్లో ఒక ఒరిజినాలిటీ ఉంటుంది, ఒక జీవం ఉంటుంది, ఒక ప్రాణం ఉంటుంది. కాబట్టి ప్రపంచవ్యాప్తంగా వారి వారి సొంత భాషల్లో కవిత్వం రాస్తున్నారు, చాలా సజీవమైన కవిత్వం రాస్తున్నారు. నేను కూడా పది పదిహేను ఏళ్ళ నుంచి కవిత్వ రంగంలో అధ్యయనం చేస్తున్నాను, పరిశోధన కూడా చేసి ఉన్నాను. కాబట్టి నన్ను కూడా పెద్ద కవులు, సీనియర్ సీనియర్ కవులు ప్రోత్సహిస్తున్నారు. మీ సొంత భాషలో మీకు నచ్చిన భావాల్ని వ్యక్తం చేయండి, ఫ్రీగా ధారాళంగా రాయండి అని ప్రోత్సహిస్తున్నారు.
ఇది యువ కవులు చెబుతున్న విషయాలు. భవిష్యత్తులో తెలుగు భాషలో అనేక రచనలు చేస్తాం, అనేక కవితలు రచిస్తాం. ఈ సమాజంలో ఉన్న రుగ్మతల్ని అలాగే విధంగా ప్రజలను చైతన్యపరుస్తూ మరిన్ని కవితలు రచిస్తామని చెప్పేసి స్పష్టం చేస్తున్నారు. కెమెరామెన్ కోటేశ్వరరావుతో కనకారావు, ETV న్యూస్, విజయవాడ నుంచి.